శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ వెంకటేశ్వర స్తోత్రము. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారు నితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. శ్రీదేవి చనుమొనలయందలి కుంకుమ పువ్వు రంగు వలన నియమముగా ఎర్రగా అయిన నల్లని శరీరము కలవాడా, తామర రేకుల వలె నిడువైన కన్నులు కలవాడా, జగన్నాయక, ఓ వెంకటాచలపతి, నీకు జయము జయము. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. బ్రహ్మ, కుమారస్వామి, మహేశ్వరుడు వంటి ప్రముఖులైన సమస్త దేవతలకు తలమానికము అయిన వాడవు. శరణుజొచ్చిన వారియందు వాత్సల్యము గలవాడవు. సారనిధివి అయిన ఓ వృషభాచలాధిపతి, నన్ను కాపాడి రక్షించుము. అతివేల తయా తవ దుర్విషహై రనువేల కృతైరపరాధశతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. హద్దుమీరి సహింపరాని పెక్కు నేరములను పలుమారులు చేయుచున్నాను. ఓ వృషభాచలాధిపతి, ఓ శ్రీహరి, మిక్కిలి దయతో నన్ను సంరక్షింపుము. అధివేంకటశైలముదారమతే జనతాభిమతాది కదానరతాత్ పరదేవతయా గదితాన్నిగమై కమలాదయితాన్న పరం కలయే. ఉదారమైన బుద్ధి కలిగి భక్తుల కోరికలన్నింటినీ తీర్చుటయందు ఆసక్తి కలిగి వేదముల చేత ఉత్తమమైన దైవముగా పేర్కొనబడి వెంకటాచలమందు ఉన్న శ్రీపతి అయిన ఆ వెంకటేశుని వదలి అన్యదేవతలను కొలుచుటలేదు. కలవేణురవావస గోపవధూ శతకోటి వృతాస్మర కోటి సమాత్ ప్రతివల్లవికాభిమతాత్ సుఖదాత్ వసుదేవ సుతాన్న పరం కలయే.
మధురమైన నీ వేణుగానముచే పరవశులై చుట్టుముట్టిన గోపికా సమూహములోని ఒక్కొక్క గోపికకు కోటి మన్మధులకు సమమైన రూపముతో వారికి ప్రియుడవై సుఖమునొసంగుచున్న ఓ వాసుదేవా, నీకంటే అన్యమును నేనెరుగను. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలదే. మనోహరమైన సుగుణములు కలిగిన దాశరథి, లోకములో మేటి విలుకాడవు, ధైర్యము కలవాడవు, రఘువంశ శ్రేష్ఠుడవు అయిన రాముడవు, సర్వవ్యాపి అయిన విష్ణుమూర్తి, దయా సముద్రుడవు అయిన ఓ వెంకటేశ్వర, వరములను ఒసగుము. అవనీతనయాకమనీయకరం రజనీకరచారుముఖాంబురుహం రజనీచర రాజతమోమిహిరం మహనీయమహం రఘురామమయే. భూదేవి కూతురైన సీతాదేవికి ఇష్టమైన వాడవు, నిశాకరుడైన చంద్రుని వంటి అందమైన ముఖము కలవాడవు, రాత్రి సంచరించు రాక్షసులకు రాజైన రావణుడు అను దట్టమైన చీకటికి సూర్యుని వంటి వాడవు, మహాత్ముడవైన రఘురాముడిని నేను పొందుచున్నాను. సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజంచ సుఖాయ మమోఘసరం అపహాయ రఘుద్వహమన్యమహం న కథంచన కంచన జాతు భజే. చక్కని శుభములనిచ్చే ముఖము కలవాడు, మంచి మనస్సు కలవాడు, సులువుగా పొందశక్యమగువాడు, మంచి సోదరులు కలవాడు, మంచి శరీరము కలవాడు, అద్భుతమైన బాణములు కలవాడు, రఘుకులోద్ధారకుడు అయిన శ్రీరాముని విడిచి ఎప్పుడైనా ఏ విధముగా అయినా ఇతరులనెవ్వరిని కీర్తింపను, సేవింపను. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. వెంకటేశ్వరుడు తప్ప నాకు దిక్కు అయిన నాథుడు లేడు. ఎల్లవేళలా వెంకటేశ్వరునే మరలా మరలా స్మరించుచున్నాను. ఓ శ్రీహరి వెంకటేశ, ప్రసన్నుడవై అనుగ్రహింపుము. ఓ వెంకటేశ, ఇష్టమైన వాటిని ఇచ్చుచుండుము. అహం దూరతస్తే పదాంభోజయుగ్మ ప్రణామేచ్ఛయాగత్య సేవాం కరోమి. సకృత్సేవయా నిత్య సేవా ఫలం త్వం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశ.
ప్రభువైన ఓ వెంకటేశ్వర స్వామి, నీ యొక్క పాదారవిందములకు ప్రణమిల్లు కోర్కెచేత నేను దూరము నుండి వచ్చి నీ సేవ చేయుచున్నాను. చక్కగా చేసిన ఈ సేవ వలన నిన్ను నిత్యము సేవించు భాగ్యమును ఇచ్చుచున్నావు. అజ్ఞానినా మయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైల శిఖామనే. శేషశైలమునకు తలమానికమైన ఓ వెంకటేశ్వర స్వామి, జ్ఞానము లేని వాడినై నేను చేసిన చెప్పలేనన్ని అపరాధములను నీవు రక్షింపుము. ఓ వెంకటేశ్వర స్వామి, నీవు రక్షింపుము. ఓం నమో శ్రీ వెంకటేశాయ. హరి ఓం తత్సత్.